Hi friends, welcome to my channel. Gundenindagudigantaluserialలో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీనా బాలు ఇద్దరూ కలిసి చాలా సంతోషంగా పార్వతి వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. వెంటనే బాలు అయితే షర్టు చాలా బాగుందండి, ఎక్కడ కొన్నారు అని అంటుంటే శివ తీసుకొచ్చాడు అని చెప్పంగానే ఇక బాలు మీనా ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే మీనా అయితే సైగ చేస్తూ ఉంటుంది, కానీ పార్వతి వినిపించుకోదు. ఏంటది షర్టు వాడు తీసుకొచ్చాడా అని అంటుంటే అవును బాబు అని చెప్తూ ఉంటుంది పార్వతి అయితే. ఏంటి మీనా నువ్వైనా చెప్పలేదేంటంటే నాకు తెలీదండి అని అంటూ ఉంటే ఇంతలో శివ అయితే అక్కడికి వస్తాడు. ఏంటక్క బాగున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక షర్టు బాగుందా బావా, నేనే తీసుకొచ్చాను అని అంటుంటే నీ పాప సొమ్ముతో తీసుకొచ్చిన షర్టు నాకేం అవసరం లేదు అని అంటుంటే అదేమి ఫుట్పాత్ల మీద దొరికే షర్టు కాదు, బ్రాండెడ్ షర్టు తీసుకొచ్చాను అని శివ అంటూ ఉంటాడు. నాకు ఈ విషయం తెలీదు, ఎవరూ చెప్పలేదు, నువ్వే తీసుకొచ్చావు షర్ట్ అని తెలిస్తే నేను షర్టు వేసుకోపోదును అని చెప్పేసి బాలు అంటూ ఉంటే సరే మరి ఇంకెందుకు, నీ ఒంటి మీద నేను కొనిచ్చిన షర్ట్ ఉంది అని చెప్పేసి శివ అంటాడు. వెంటనే మీనా చాలా కోపంతో ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసి కొట్టబోతూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి అయితే మీనా ఆగు అని చెప్పేసి అడ్డుపడుతుంది. ఇక బాలు చాలా కోపంగా షర్టు తీసుకుని వెంటనే శివ మొహం మీద విసిరేసి చాలా కోపంగా బయటకు వెళ్ళిపోయి కారులో కూర్చునుంటాడు. ఇంతలో చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారు. వచ్చి ఏంటి ఇప్పుడే కదా చాలా సంతోషంగా లోపలికి వెళ్ళారు, మళ్ళీ ఇంతలో చాలా బాధగా వెళ్ళిపోతున్నారేంటి, మళ్ళీ ఏమైనా గొడవ జరిగిందా ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఏం లేదులే అక్క అని చెప్పేసి మీనా అంటూ ఉంటే ఇంతలో శివ అయితే అక్కడికి వస్తాడు. ఏమైనా వస్తున్నావా వెళ్ళిపోమంటావా అని చెప్పేసి బాలు అంటూ ఉంటే అప్పుడే ఇక శివ అయితే ఏం లేదు, నేను కొంచిన షర్టు విసిరి వెళ్ళిపోతున్నాడు అని అంటూ ఉంటే అల్లుడైనా అంత గర్వం పనికిరాదు, సంతోషంగా ఉండి మళ్ళీ ఇంతలో ఇంత గొడవ చేస్తున్నాడేంటి, ఎలా అయితే ఆ మీనా ఎలా వేగుతుంది వాడితోటి అని చెప్పేసి అంటూ ఉంటే నువ్వు ఊరుకోమ్మా, పదరా శివ, నువ్వు ఇంకేం మాట్లాడకుండా లోపలికి పా అని చెప్పేసి లోపలికి తీసుకువెళ్ళిపోతుంది పార్వతి అయితే. ఇక మీనా బాలు ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్తారు. పార్వతి అయితే ఏంట్రా నా కూతురు చాలా సంతోషంగా పెళ్లి రోజు జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చింది, ఆ సంతోషం కాసేపు కూడా లేకుండా చేశావు అని అంటూ ఉంటే ఏమ్మా నేనేమన్నా ఎవరి చేతులన్నా ఎరగొట్టానా లేకపోతే తాగుతున్నానా, పోనీలే బావ అని చెప్పేసి షర్టు కొనిచ్చాను, దానికి ఇంత రాద్ధాంతం చెయ్యాలా అని చెప్పేసి అంటూ ఉంటే నువ్వు నోరు మూయరా, నువ్వే కానీ ఇప్పుడు రాకపోయి ఉంటే వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉందరు అని అంటుంటే సరే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి శివ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక మీనా అయితే ఏంటండి ఇలా చేశారు అని అంటుంటే, ఏంటి మీనా ఇప్పుడు నువ్వైనా చెప్పాలి కదా షర్టు వాడు కొనిచ్చాడని అని అంటూ ఉంటే, మీరు కూడా అలా మాట్లాడితే ఎలాగండి, నాకు అప్పుడే తెలిసింది శివ కొనిచ్చాడని, నేను మా అమ్మ కొనిచ్చిందని అనుకుంటున్నాను అని అంటూ ఉంటే, అసలు వాడు షర్టు కొనిచ్చాడని తెలిస్తే నేను షర్టే వేసుకోపోదును అని చెప్తూ ఉంటాడు బాలు. ఎలాగండి మా అమ్మ మనం వచ్చామని చెప్పేసి అన్ని వంటలు కూడా సిద్ధం చేసుంటుంది, ఇప్పుడు మనం భోజనం చేయకుండా వెళ్ళిపోతున్నాము, ఎంత బాధ పెట్టిన వాళ్ళు అవుతాము అని అంటుంటే, వాడు చేసిన అవమానం నీకు కనిపించలేదా, నన్ను ఇంటికి పిలిపించి మరీ అవమానం చేసి పంపిస్తున్నారే అని చెప్పేసి బాలు అంటాడు. ఇప్పుడు మీరు ఇలాగే షర్ట్ లేకుండా వెళ్తే నేను ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి అని అంటూ ఉంటుంది మీనా. ఇక ఇద్దరు కూడా ఇంటికైతే వస్తూ ఉంటారు. ప్రభావతి గుడికి వెళ్ళి సంజయ్కి ప్రసాదం తీసుకుని పైకి వెళ్తుంది. సంజయ్ దగ్గరకు వెళ్ళి బాబు ప్రసాదం తీసుకో అని అంటుంటే, ఏంటి ఇందులో కారం కలిపారా లేక మమకారం కలిపారా అని చెప్పేసి సంజయ్ అంటూ ఉంటే, ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోయి మౌని వంక వంక చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి ఇదేదో బంగారం అన్నట్టు భద్రంగా తీసుకొస్తున్నారు అని చెప్పేసి ఇక ప్రభావతి చేతిలో ఉన్న ప్రసాదాన్ని తీసుకుని తింటూ ఉంటాడు సంజయ్ అయితే. ఇక బాలు మీనా ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. వెంటనే మీనా అయితే ఆగండి, నేను లోపలికి వెళ్ళి షర్టు తీసుకుని వస్తాను, మీరు వేసుకుని రండి, లేకపోతే ఇప్పుడు అందరూ ఎన్నో ప్రశ్నలు అడుగుతారు, అత్తయ్య నన్ను గుచ్చి గుచ్చి అడుగుతారు, ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి, అక్కడ జరిగింది తెలిస్తే మళ్ళీ ఆవిడతో నేను ఏగలేను అని అంటూ ఉంటే బాలు చాలా కోపంగా లోపలికైతే వచ్చేస్తాడు. ఇక బాలుని అలా చూడంగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే ప్రభావతి, ఏంట్రా షర్ట్ లేకుండా వచ్చావు, నువ్వు షర్ట్ లేకుండా వచ్చావంటే అక్కడ ఏదో జరిగే ఉంటుంది అని అంటూ ఉంటుంది. పక్కనే ఉన్న మనోజ్ అయితే, ఏంట్రా అరటిపండు వలిచేసిన తొక్కలాగొచ్చావేంటి అని అంటుంటే, నువ్వు ఆగు మనోజ్, అసలు ఏం అడగాలో అత్తయ్య మావయ్య ఉన్నారు కదా వాళ్ళు అడుగుతారు, నువ్వేం మాట్లాడకు అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే సుశీలమ్మ అయితే, ఏంటి బాబు మీరేదో సంతోషంగా ఉంటారని అనుకున్నాను, ఇలా వెళ్ళి అలా వచ్చేసారు, అసలు షర్ట్ ఎందుకు వేసుకోలేదు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక రవి కూడా, ఏమైంది అసలు షర్ట్ ఎందుకు వేసుకోలేదన్నయ్య, అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పేసి రవి కూడా అడుగుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అప్పుడే సంజయ్ వచ్చి, ఏంటి ఎవరైనా అత్తగారింటికి వెళ్తే బట్టలు కట్టుకుని వస్తారు, నువ్వేంటి బట్టలు ఇప్పించుకుని వచ్చావు అని అంటూ ఉంటే, ఏం చేస్తారు, కోట్ ఆర్డర్ ఇచ్చారంట, అది వచ్చేదాకా షర్ట్ లేకుండా ఉండాలని చెప్పేసి నేను షర్ట్ లేకుండా ఉండాలే అని చెప్పేసి అంటూ ఉంటే సంజయ్ ఇక నోరు మూసుకుని ఉంటాడు. ప్రభావతి, ఏంటి అల్లుడు గారితో మాట్లాడే పద్ధతి ఇదేనా, చూడండి చూడండి వీడు ఎలా మాట్లాడుతున్నాడో ఏంటో అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఏవే నువ్వైనా చెప్పవే, అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి, వీళ్ళు ఏదో దాస్తున్నారు, అక్కడ ఏదో జరిగింది కానీ వీళ్ళు చెప్పట్లేదు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటే, ఏం జరిగింది, ఏం లేదు, ఆ షర్ట్ ఎవరు ఎత్తుపోయారు అని అంటుంటే అప్పుడే మీనా కూడా షర్టు మీద టీ ఒలిగింది అని అంటుంది. ఇద్దరి మాటలకి అస్సలు పొంతనలేదు. నువ్వేమో షర్ట్ ఎవరో ఎత్తుకెళ్ళిపోయారంటున్నావు, ఆ మీనా ఏమో టీ పడింది అంటుంది, అసలు ఏంటి అని అంటుంటే నేను చెప్పనా, షర్టు మీద టీ ఒలిగింది, మీనా ఉతికి బయట ఆరేస్తే ఎవడో ఎత్తుకుపోయాడు అని అంటుంటే మనోజ్ అయితే ఇక వెంటనే ఎవడెత్తుకుపోతాడ్రా, అయినా నాకేదో తేడా కొడుతుందే అని అంటూ ఉంటే, అవునరా షర్టు బయట ఆరేసాను కదా, ఎవడో గుడి ముందు అడుక్కుని వాడు కనిపించాడు, వాడు కనిపిస్తే పాపం పోనీలే అని చెప్పేసి ఆ షర్టు వాడికి ముష్టేసి వచ్చానులే అని చెప్పేసి అంటూ ఉంటే వెంటనే సుశీలమ్మ, అరే బాలు ఏంట్రా నువ్వు అస్తమానం గుడి ముందు అడుక్కునేవాడు అని అని అంటూ ఉంటున్నావు, అసలు ఏంటి విషయం అని అంటుంటే ప్రభావతికి చాలా కోపం వచ్చి, వీడు మీ దగ్గరే పెరిగాడు, చూశారు కదా ఎలా మాట్లాడుతున్నాడో, వీడు మాటలు వీడి పనులు అన్నీ కూడా అలాగే ఉంటాయి అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంకా ఏం సమాధానం చెప్పాలి, ఇక్కడ పెట్టిన పంచాయతీలు సరిపోవా అని చెప్పేసి బాలు చాలా కోపంగా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత మీనా దగ్గరికి వచ్చి, ఎవే మీనా నిజం చెప్తావా లేదా, నేను తట్టుకోలేను అని అంటూ ఉంటే, పోన్లేండి మీ కడుపుబ్బరం తగ్గాలంటే నేను జీలకర్ర వేసి నీళ్ళు మరిగించి తీసుకొస్తాను అని చెప్పేసి వంటగదిలోకి అయితే వెళ్ళిపోతుంది మీనా. అప్పుడే శృతి అయితే వస్తుంది. సరే అంటే ఓ పని చేద్దామా, మీనాక్షి ఆంటీకి ఫోన్ చేసి రమ్మందాం, ఒక్క గుద్దు గుద్దితే మీకు మొత్తం కడుపుబ్బరం మొత్తం తగ్గిపోతుంది అని అంటుంటే, అమ్మో కామాక్షియా అస్సలు వద్దు, అది గుద్దితే ఆ గుండె కూడా బయటకు వచ్చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటంటే మరి షర్టు కోసం కూడా ఇంత పంచాయతీ అవసరమా ఏంటి, షర్ట్ వేసుకోపోతే ఏమైంది, సరే రవి మనం ఎక్కడికో వెళ్దాం అనుకున్నాం కదా అని అంటూ ఉంటే, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి మనోజ్ అడుగుతూ ఉంటాడు. ఎక్కడికో అని చెప్పేసి రవి అంటాడు. అది చెప్పకూడదు, సర్ప్రైజ్, రా రవి మనం వెళ్దాం అని చెప్పేసి రవి చేయ పట్టుకుని శృతి అయితే బయటికి తీసుకువెళ్ళిపోతుంది. ఇక అందరూ లోపలికైతే వెళ్ళిపోతారు. కానీ ప్రభావతికి మాత్రం కడుపు ఉబ్బరం అస్సలు తగ్గదు. అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలి, ఏమైందో తెలుసుకోవాలని ఆతృతతో రోహిణితో అయితే అంటూ ఉంటుంది. అక్కడ ఏదో జరిగింది కానీ వీళ్ళు చెప్పట్లేదు, చూసావు కదా మాటలకి పొంతను కూడా లేదు అని చెప్పేసి ప్రభావతి రోహిణితో అయితే అంటూ ఉంటుంది. అవునత్తయ్య నిజమే, నేను గమనించాను, ఏదో దాస్తున్నారు, అది మనం తెలుసుకోవాలి అని చెప్పేసి ఇద్దరూ అనుకుంటూ ఉంటారు. సరే రోహిణి ఒకసారి నువ్వు వెళ్ళి అసలు అక్కడ ఏం జరిగిందో కనుక్కో అని చెప్పేసి ప్రభావతి రోహిణినైతే మీనా దగ్గరికి పంపిస్తుంది. అప్పుడే రోహిణి మీనా దగ్గరికి వచ్చి, ఏంటి మీనా చాలా బాధగా కనిపిస్తున్నావు, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పేసి మీనా చెప్తూ ఉంటుంది. అదేం లేదు, వెళ్ళేటప్పుడు చాలా సంతోషంగా కనిపించావు, కానీ ఇప్పుడు నీ మొహంలో ఆ సంతోషం కనిపించట్లేదు. అంటే బాధ ఎవరితోనైనా చెప్పుకుంటే కాస్త తగ్గిద్ది కదా, అసలు నీ బాధ ఏంటో చెప్పు అని చెప్పేసి రోహిణి అడుగుతూ ఉంటుంది. ఏంటి రోహిణి, ఇప్పుడేంటి, ఇప్పుడు నీకు ప్రతిదీ చెప్పాలా నేను? సరే, ఆ రోజున నువ్వు మీ నాన్న డబ్బులు పంపించాడని చెప్పి పొందలేని సమాధానాలు చెప్తుంటే మా ఆయన అడిగాడు కదా, అప్పుడు మీరు ఏమి అన్నారు? మా విషయాల్లో మీరు జోక్యం ఎందుకు చేసుకుంటున్నారు అని అడిగారు కదా. మరి ఇప్పుడు ఇది నా విషయమే కదా, నా విషయంలో ఇలా నువ్వు జోక్యం చేసుకోవడం తప్పే కదా. అక్కడ ఏం జరగలేదు, అయినా ఇంకోసారి నా విషయాల్లో జోక్యం చేసుకుంటే నీకు బాగోదు అని చెప్పేసి మీనా అక్కడ నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతిని చూసి ఆగుతుంది. చూసి ఒక చూపు చూసేసి మళ్ళీ వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే పోనీలే, నేను అడగలేదు, నేను అడుగుంటే ఇప్పుడు నా పరువు పోయుండేది అని చెప్పేసి ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. మీనా పెరట్లో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో సుశీలమ్మ వచ్చి, ఏంటి మీనా అసలు ఏం జరిగింది, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు బామ్మ, నేనేం బాధపడట్లేదు అని అంటుంటే, వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నారు కదా, అయినా మీ పెళ్లి రోజు చాలా సంతోషంగా ఉంటారని అనుకున్నాను అని. ఏమైందో చెప్పమ్మా, తల్లి దగ్గర బామ్మ దగ్గర ఏమీ దాచకూడదు, నీలో ఉన్న బాధను చెప్పుకో, అసలు ఏం జరిగింది అని అంటుంటే మీనా ఏడుస్తూని, ఏమైందో ఈ బావ బామర్దులకి అసలు నాకు అర్థం కావట్లేదు, సొంత తమ్ముని చూసుకున్నట్టు శివాని చూసుకునేవాడు, అసలు ఏం జరిగిందో ఏంటో, ఎదురు పడితే బద్ద శత్రువులు ఎదురుపడినట్టు వీళ్ళకి ఒక్క క్షణం కూడా పడట్లేదు. ఆ షర్టు శివ కొన్నాడని చెప్పేసి ఆ షర్టు తీసేసి వాడి మొహాన కొట్టేసి చాలా కోపంగా అక్కడి నుండి వచ్చేశారు అని అంటూ ఉంటే, బాధపడకలే, వాళ్ళిద్దరూ కలిసే రోజు తొందరలోనే వస్తుంది అని చెప్పేసి సుశీలమ్మ అయితే అంటూ ఉంటుంది. అయినా కూడా మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే మీనా చేపట్టుకుని బాలు దగ్గరికి అయితే తీసుకెళ్తుంది. ఏంట్రా ఏంటి అసలు నీకెంత కోపం ఏంటి అని అంటుంటే, నేనేం కోపంగా లేనే అని చెప్పేసి, నాకు అంతా తెలుసు అని చెప్పంగానే బాలు అయితే మీనా వంక చూస్తాడు. ఏంటి మీనా చెప్పింది అనుకుంటున్నావా? నాకు తెలుసులే, కానీ చెప్తే ఏమైంది, గొడవ జరిగింది నీకు నీ బామర్దికి. మీనా ఏం చేసింది, ఎలా ఉండేవాడిని ఎలా మార్చుకుంది, అలాంటిది ఆ పిల్లని బాధ పెడుతున్నావంటే తప్పు కదరా అని అంటుంటే, నేనేం బాధపడతలేదు అని అంటుంటే, మరి నువ్వు బాధపడుతుంటే తను కూడా బాధపడుతుంది కదా అని అంటుంటే, లేదు లేదు నేనేమీ బాధపడట్లేదు. ఏం మీనా ఏంటి నువ్వు బాధపడుతున్నావా? నువ్వు బాధపడకు, నిన్ను బాధ పెట్టకూడదని అనుకున్నాను. సరే మరి ఏంటి అని అడుగుతూ ఉంటే షర్ట్ లేకుండా పహిల్వాన్లా తిరుగుతున్నారు కదా అని చెప్పేసి అంటూ ఉంటే, సరే ఏంటి ఇప్పుడు నేను షర్ట్ వేసుకోవాలి అంతే కదా అని చెప్పేసి షర్ట్ వేసుకుని వస్తాడు. సరేరా మీరు కిందకు వచ్చేయండి అని చెప్పేసి సుశీలమ్మ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. సారీ మీనా, నన్ను క్షమించు, ఇంకెప్పుడు కూడా నిన్ను బాధ పెట్టను. ఇవాళ మన పెళ్లి రోజు, చాలా సంతోషంగా ఉందాం. సరే అండి, కింద అందరూ మన కోసం వెయిట్ చేస్తున్నారు, పదండి వెళ్దాం అని చెప్పేసి బాలు మీనా ఇద్దరు కూడా కిందకైతే వెళ్తారు. కిందంతా అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగా చేస్తారు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.